హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏంటో చూద్దాం. అలా అనకండి అన్న, ఎంతైనా ఈ ఇల్లు ఆ పెద్ద ఆయన కష్టార్జితం కదా. మీరు తాగడానికి పేకాడటానికి చాలా ప్లేసులు ఉంటాయి, కానీ ఆయన కూతురు పెళ్లి జరగాలంటే ఈ ఇల్లు ఒకటే ఆధారం. కాబట్టి దయచేసి కాబట్టి దయచేసి వెంటనే ఖాళీ చేసి చేసి ఆయన ఇల్లు ఆయనకి అప్పచెప్పండి. రే ఏంట్రా నీ నాశనం, మర్యాదగా బయటికి నడువు. అన్నా అన్నా అలా కాదన్నా అన్నా. రే వీడు మాటలతో పోయే పోయేలా లేడు, గెంటేండ్రా. రే మీరంతా ఎందుకురా ఆగండి. రే ఖాళీ చేయి చేయించడానికి ఇక్కడికి ఉంటాం, మీలాంటి వాళ్ళు వంద మందిని వచ్చినా మమ్మల్ని ఇంచు కూడా కదల్చలేరు. అన్నా ప్లీజ్ అన్నా నడవండి అన్నా బయటికి, అన్నా ప్లీజ్ అన్నా నడువురా అన్నా, నువ్వు నువ్వు ప్లీజ్ అన్నా, పాపం అన్నా పెద్ద ఆయన, ఒరే అన్నా నడువురా, ఇల్లు ఖాళీ చెయ్యండి అన్నా, నడు వెళ్ళు ప్లీజ్ అన్నా, నా మాట వినండి అన్నా, నడవరా చెప్పేది విన వినండి అన్నా, వెళ్ళరా. ఒరే వెళ్ళలేదు, మర్యాదగా చేస్తే పంపుతారు, మీరు నా కాళ్ళు పట్టుకున్నా వెళ్ళను. ఇవాళ నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్ళలేవురా. వేసేయండిరా ఈడ్ని, వేసేయండిరా. కొట్టద కొట్టదని చెప్పాను అయ్యా, మేము ఖాళీ చేసేస్తాం అయ్యా, కొట్టద్దని చెప్పండి అయ్యా, కొట్టద్దని చెప్పండి అయ్యా, అయ్యయ్యా అంతే సెల్ఫ్ ఉండనియ్యండి అయ్యయ్యా. రెండు రెండు నిమిషాల్లో టైం ఇస్తున్నా, ఇల్లు మొత్తం ఖాళీ చేసి ఊడ్చి మరీ పోవాలి. అలాగేనండి ఖాళీ చేస్తాం బాబు, నీకు దెబ్బ తగిలినట్లుంది, ఏం కాలేదులే పర్లేదు, ఇప్పుడు ఖాళీ చేస్తారు కావాళ్ళు, అయినందుకు పోయింది అన్న, అందరికీ ఖాళీ చేయించారా, వస్తానయ్యా. అమ్మా పక్క రౌడీలు ఉన్నారు, ఆ రౌడీ వెధవలు పేటకు ఒక గ్యాంగ్లా తయారైంది. అవునా? అవును, వాళ్ళు పైకి కనబడతారు, కొందరు కనబడు. కామాక్షి, ఎవరికి నువ్వు ఎవరు ఎవరిని నువ్వు అనేది? కనబడే వాళ్ళ గురించి ఒక మాట, కనబడే వాళ్ళ గురించి అని నిజం చెప్తావా వదినా? నీ దగ్గర దాపరికాలు ఏమి ఉంటాయి కామాక్షి? మీనా పూలకొట్టు అక్కడి నుంచి తీయించింది నువ్వే కదా? అబ్బే నేను కాదే, అయినా అది చేసింది నేనేనే నీకు అని ఎందుకు అనిపించింది? పాపం కోడలుకున్న ఆధారం పోయింది అన్న బాధలో కటు కాటుక గీత కూడా అంత కూడా నీ కళ్ళల్లో కనబడటం లేదు. పైగా నేను వేసుకున్న మేకప్ అంతా ఆనందం నీ మొహంలో కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా వదిన? చాలే, నేనేం కాదు, ఎక్కడైనా అనేవు బాలుగాడి ఇల్లు పీకి ఫోల్ మార్కెట్ పెట్టేస్తాడు. ఓయ్ అదినా, అక్కడ ఏంటి జనాలు ఉన్నారు, అంతమంది ఉన్నారు, ఎవరైనా కొట్టుకుంటున్నారా ఏంటి? అవునా కొట్టుకుంటున్నారా? పెళ్ళాం మొగుడు కొట్లాట్లయితే బాగుండు, ఎంత ముచ్చటగా ఉంటుందో. ఆ వదిన అదే ఆనందం నీకు, అదే ఆనందం రా, చూసేద్దాం నీకు ఆ నీకు వాళ్ళు ఇటువైపు కన్నెత్తి చూడటానికి కూడా భయపడతారు. నీకు ఇంకా ఏ సమస్య రాదు. వస్తాను పెద్దాయన. ఆగుబాబు, నీకు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు ఇల్లు ఖాళీ చేయించావు.
నేను చెప్పిన మాట ప్రకారం నీకు డబ్బులు ఇవ్వాలి కదా బాబు, తీసుకో. భలే భలే వారే, నేను డ జనం నిజంగా డబ్బు కోసం నీకు సహాయం చేయలేదు పెద్దాయన. ఆడపిల్ల పెళ్ళి అన్నావు అని వచ్చాను. నిజంగా మీ అవసరం అర్థం అయ్యింది కాబట్టే చెల్లెల్లాంటి ఒక అమ్మాయి పెళ్ళికి నాకు తోచింది ఏది ఏదో చేశాను. నాకు తెలుసు బాబు, నువ్వు డబ్బు మనిషి కాదని ముందే నాకు అన్నీ నువ్వు చేసిన సహాయం వల్ల నా కూతురు పెళ్లి జరుగుతుంది. ఇది నా సంతోషం. కొద్ది మనసు కొద్ది ఇస్తున్నాను, తీసుకో. మీ సంతోషం కోసం అయితే పెళ్ళికి పిలవండి, వచ్చి అమ్మాయికి అందంగా దీవించి అమ్మాయిని అందంగా దీవించి వెళ్తాను. అన్నగా వచ్చి అవసరం అవసరంలో ఉన్నానని తెలుసు బాబు. ఓ తండ్రి తన కూతురు తన కూతురు పెళ్ళికి కొడుకు బట్టలు కొనుక్కోమని ఇస్తున్నాను అనుకో, నీ అవసరం కూడా తీరుతుంది బాబు. నువ్వు చేసిన సహాయం ముందు నేను ఇచ్చే డబ్బులు చాలా తక్కువ, పదివేలు మాత్రమే బాబు. ఏమైంది? ఎవరు కొట్టుకుంటున్నారు? ఏం జరిగింది? ఆ కొట్టుకోవడం కాదు, ఇప్పుడే పారిపోయిన రౌడీలో ఒకడు కొట్టాడు. అదిగో అతనే. ఆ బాబు తీసుకో బాబు, పర్లేదు తీసుకో. డబ్బు తీసుకు తీసుకుంటున్నాడే. ఏంటి వదిన, ఆ రౌడీలకు ఇల్లు ఖాళీ చేయించడానికి ఆ రౌడీకి డబ్బులు ఇస్తున్నానని తీసుకొచ్చి ఉంటాడు, ఖాళీ చేయించాడు, డబ్బులు తీసుకుంటున్నాడు. ఏంటి మొహమాట పడ్డారు? సరే ఇంకా వస్తాను. అరే వీడు ఎలాంటి పనులు ఎప్పుడు మొదలుపెట్టాడు? ఛ, వాళ్ళను కొట్టడం చూడలేకపోయానే, కాస్త ముందొచ్చుంటే బాగుండేది. వదిన వదిన గుడి ముందు అడుక్కునేవాడే పాలరమ్మ అమ్మేసిన పార్లరమ్మని తీసుకుని బయటికి రా. ఒరే లేచిపోయినాడు, ఆ డబ్బు డమ్మని తీసుకుని బయటికి రా. సత్యం గారు మా మీ ఆవిడ్ని తీసుకుని బయటికి రండి. అబ్బా ఇంకా రాలేదేంటి? రండి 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 తొందరగా రండి. అరే లక్ష ఛీ ఛీ ఛీ, అరే అడుక్కునేవాడా రారా. ఏమండి ఏంటి ఎప్పుడూ లేనిది చొక్కా మీద చొక్కా వేశారు? చొక్కా ప్యాంటు వేస్తే బాగుంటుందని ఈ స్టైలే కదా. సరే అందరికీ ఎందుకు రమ్మన్నావు? చెప్పను, చూపిస్తాను, రండి రండి. అరే ఎక్కడికి రా? ఇదిగో గో వచ్చాను. ఈ గుడ్డు బుద్ధి నాకు రాదురా, కొ కొనుక్కుని వచ్చా. ఏంటిది? మొబైల్ పో మొబైల్ పూల షాపు. ఇప్పుడు ఏ కార్పొరేషన్ వాళ్ళు రారు, నీ బండిని తీసుకుని పోరు. అన్నయ్య నువ్వు వదిన కోసం వదిన కోసం కొన్నావా? అవునరా. కంగ్రాట్స్ మీనా, మామూలు బండి పోయి మొబైల్ షాపు వచ్చింది. నిజం బాబు, మీనా కోసం నువ్వు బండి కొన్నావా? ఇది ఉత్త బండి కాదు నాన్న, ఇటు చూడు, బాక్స్ మీద పూలగంప, డోర్ డెలివరీ సర్వీస్. దీని ఓనర్ మీనా. ఎందుకంటే ఎందుకండి ఎందుకంటే నువ్వు పూల షాప్ పెట్టుకోవడం కొందరికి నచ్చలేదు కాబట్టి. అవును, కొందరంటే గుర్తొచ్చింది, అమ్మ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళింది నాన్న? అమ్మ కామాక్షి ఆంటీతో కలిసి బయటకు వెళ్ళిందిరా. అయ్యో, ఈ టైంలో ఉంటే ఎంత కోలుకునేదో.
ఎంత కొనుక్కునేదో మిస్ అయిపోయిందే. అప్పుడు దాని గురించి ఎందుకులేరా, దా దీని గురించి చెప్పు. ఏముంది నాన్న, ఇంట్లో అన్ని పనులు మీనా చెప్పి అమ్మ పని మనిషిలా చూస్తుందని సొంత కాళ్ళ మీద నిలబడాలని పూల షాప్ పెట్టిస్తే ఎవరో గిట్టని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి క్లోజ్ చేశారు. ఈ ఇప్పటి ఎప్పటి అప్పటి నుంచి మీనా దిగులుగా బాధగా ఉంది. నిజ నిజానికి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మీనాకు ఊరికనే కూర్చునే అమ్మకు సహాయం చేసేది. వాళ్ళ అమ్మకు సహాయం చేసి పూల పూలమాల కట్టి ఎప్పటి నుంచో సంపాదించేది. ఇంటి ముందు ఉండే పూల కొట్టు పోతే అలాగే చూస్తూ ఉండిపోవాలా? అందుకే తన కోసం కొనిపెట్టాను. ఈ నెంబర్ అందరికీ షేర్ చేస్తాను. అవసరం ఉన్నవాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళి పూలు ఇస్తుంది. ఈ బాక్స్లో పూలు పెట్టుకోవచ్చు. వేరే పని మీద వెళ్తున్నప్పుడు బాక్స్ తీయచ్చు. ఇప్పుడు ఎందుకండి అనవసరమైన ఖర్చు? ఖర్చు గురించి నీకెందుకు మీనా? నాకు అవసరమైనప్పుడు నువ్వు కారు కొని పెట్టు పెట్టావు. నీకు అవసరమైనప్పుడు నేను స్కూటీ కొనిపెట్టలేదా? అదే కాదమ్మా, భార్యాభర్తల బంధం ఒకటే. ఒకరికి అవసరం ఒకరు తెలుసుకోవాలి, ఒకరి కష్టం ఇంకొకరు తెలుసుకోవాలి. నాకు ఇప్పుడు బాలుని చూస్తుంటే గర్వంగా ఉంది. కట్టుకున్న భార్యకు సొంత వ్యక్తిత్వం ఉండాలని కోరుకుంటున్నాడు. ఎన్ని డిగ్రీలు చదివినా ఇంత జ్ఞానం సంపాదిస్తారా? నీకెంత డబ్బు ఎక్కిందిరా? ఆ గుడి ముందు బొచ్చు పట్టుకుని అడుక్కునేదానిలా ఉన్నావురా. వదిలేయరా, డబ్బు సంపాదించే వాళ్ళకు ఎలాగైనా వస్తుంది. నీది మంచి మనసురా. ఏమైందండి? ఏం లేదు, ఏం లేదు, మీరేదో దాస్తున్నారు. ఎప్పుడూ లేనిదే షర్ట్ పైన షర్ట్ వేసుకున్నాడు. నాకు అనుమానంగా వచ్చిందండి. చూడండి. ఏంటండి ఇది? ఎందుకురా దాచిపెట్టారు? ఇంత గాయమేంట్రా? ఎలా అయిందిరా? ఏమైందన్నయ్య? కారు కింద పడుకుని రిపేర్ చేస్తుంటే గీసుకుందిరా. ఇలాగే కంగారు పడతారని రాజేష్ గాడి షర్ట్ వేసుకుని వచ్చాను. ముందు లోపలికి రండి, ఆ గాయానికి ఏదైనా మందు రాస్తాను. ఇంత ఇంత దెబ్బ తగిలించుకుని వచ్చేస్తారా? రండి చాలు. ఇంత లోతుగా గాయమైతే ఏం కాలేదంటారేంటి? పదండి హాస్పిటల్కి వెళ్దాం. హాస్పిటల్కి వెళ్తే నర్సు అంత ప్రేమగా సుతారంగా ఆయింట్మెంట్ రాయదు, బర్రా బర్రా రుద్దుద్ది. ఏం వద్దులే. నిజం ఇంత పెద్ద గాయం అయ్యిందంటే ఏదో జరిగింది. అరే నేను చెప్పింది జరిగిందిరా. కారు రిపేర్ చేస్తుంటే చీరుకుపోయింది. నేను నమ్మనురా. సరే అయితే నిజం చెప్పేస్తున్నాను. మీ పార్లర్ అమ్మ అమ్మేసుకున్న పార్లర్ పక్కన సందు ఉంది, సందు లేదు? ఉంది. ఆ పార్లర్ సందులో తిన్నగా వెళ్తే ఒక బండి ఉంది, ఉంటుంది. దాని వెనక గుడి ఉంటుంది, ఉంటుంది. దాని ముందు అడుక్కుని తింటే పాత బొచ్చు గీరుకుపోయింది. ఆ గుడి నుండి బయటకు రావా నువ్వు? దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూనే ఉంటావా? అరే నాకు అనుమానంగా ఉందిరా, అసలు ఏం జరిగిందో చెప్పరా. నేను చెప్తాను. కష్టపడి కష్టపడి డబ్బులతో వాడి బండి కొనలేదు. మరి డబ్బు కోసం వీడు ఎంత దిగజారాడో తెలుసా? నేనేం చూసా నేనే చూశాను. ఎంత చేశావు? రౌడీయిజం చేసి సంపాదించావా? కిరాయి రౌడీలా తయారవుతున్నావు కదరా. డబ్బు కోసం ఇంతలా దిగజారుతావా? నేనేం దిగజారలేదు. నోరు మొయ్. నేను అంతా చూశాను. ఏంటండి ఇది?
మీరు రౌడీయిజం చేసి డబ్బులు సంపాదిస్తున్నారా? నేను నమ్మను అత్తయ్య. మీ అబ్బ మీ మీ అమ్మాయి మీ అబ్బాయి గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలియదు. కానీ నా భర్త గురించి నాకు బాగా తెలుసు. ఆయన ఎప్పటికీ డబ్బు కోసం అలాంటి పని చేయరు. ఏ అంటే చూసిన దాన్ని నేను వెరిదాన్నా? నేనే కాదు, కామాక్షి కూడా కళ్ళారా చూసింది. ఎవరి దగ్గర ఎవరి దగ్గర నుంచో డబ్బులు తీసుకోవడం చూశాకే ఇక్కడికి వచ్చి చెప్తున్నాను. కాదని మీ ఆయన చెప్పమను. ఏంటండి అత్తయ్య చెప్పింది నిజమేనా? నిన్నేరా మీ అమ్మ నిన్ను కిరాయి రౌడీ అంటుంది. నీకేం కర్మరా, కష్టపడి సంపాదించే నువ్వు అలాంటి పనులు చేసి సంపాదించడం లేదని ధైర్యంగా చెప్పవేంటి? అమ్మ చెప్పేది అమ్మ అమ్మ చెప్పేది నిజమే నాన్న, నిజమే నాన్న. అమ్మ చెప్పింది అబద్ధం కాదు నాన్న, కానీ పూర్తిగా నిజం కూడా కాదు. నోరు మీరా. కిరాయి రౌడీని ఇన్ని రోజులు పూల పూలవాళ్ల ఇంటి ముందు ఇంటి మీద పడ్డారు. ఇప్పుడు రౌడీలు చేయి కింద మీద దౌర్జన్యం దిగారు. నలుగురు రౌడీలు కొడితే వాడు నలభై మందికి నలభై మందిని తీసుకొస్తాడు. నా ఇంటిని రౌడీ రౌడీ రాజ్యం చేద్దామని అనుకుంటున్నావా? ఏవండి, ఇలాంటి వాడిని ఇంట్లో ఉంచనిస్తే ఎప్పటికీ మనకు ప్రమాదమే. ముందు వీడిని ఇంట్లోంచి బయటికి పంపించేద్దాం. ఓ రౌడీయిజం చేసి సంపాదించిన డబ్బులతో మీనా కోసం బండి కొన్నాడా? నేను ఇంకా ఏదో కష్టపడి తెచ్చాడు, అప్పు చేసి తెచ్చాడేమో అనుకున్నాను. ఇలాంటి బతుకు ఇలాంటి బతుకు బతికే కంటే పార్ పార్కులో పడుకోవడం నయ్యం. ఏరా, ఎంతసేపు నేను గుడి ముందు అడుక్కున్నానని ఏడ్ ఏడిపించావు? ఒకరిని కొట్టి సంపాదించడం కూడా గొప్ప గొప్ప అనుకుంటున్నావా? ఏంట్రా ఏంటిది? నువ్వు ఎలాంటి పనులు చేయడం ఏంట్రా? నువ్వు రౌడీయిజం చేయమంటావేంటి? బండి కోసం ఇదంతా చేశారా? కాదు, ఒక మనిషిని సహాయం చేయడం కోసం చేశాను. అలా మీ అలా అని మీ ప్రాణాలతో మీరే చెలగాటం ఆడుతున్నారా? ఏదో పొరపాటున తగిలింది. ఏమని తగిలింది? ఇంకేం తగులుతుంది? అది కత్తితో గీసిన గాయమని క్లియర్గా తెలుస్తుంది తెలుస్తుంది కదా. నువ్వు నాతో ఎలా ఉన్నా పర్వాలేదు, నువ్వు నాతో మాట్లాడకపోయినా నష్టం లేదు. ఈ ఇంట్లో నా కడుపును చిచ్చు పెట్టన్నావు. ఇవన్నీ చూడటానికి నేను నిన్ను మీ ఈ మళ్ళీ ఇంట్లో రానిచ్చింది. ఒక్కసారి జైలుకి వెళ్ళొచ్చావు. ఇంకా ఇంటికి పరువు గంగలో కలపాలని చూస్తున్నావా? ఇంటి మీద రౌడీలు పంపించాలని నా ఇంటికి చేద్దామని అనుకుంటున్నావా? కడుపున కడుపున రగిలిపోతుంది. నా నడవర నడువు. నువ్వు నా ఇంట్లోంచి బయ ఉండడానికి వీల్లేదు. ఎక్కడికి పోయి ఏ పేట రౌడీనో బతకాలి అనుకుంటే అలాగే బతుకు పో. ఈ నేను రౌడీయిజం చెయ్యలేదు, ఒకరికి సహాయం చేశాను. ఒకరిని కొట్టి ఒకరిని డబ్బులు తీసుకోవడం అంటే సహాయం చేయడమా? సంఘసేవ చేయడమా? నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు నా నమ్మకాన్ని ముక్కలు చేశావు. అనుకోలేదురా నాన్న, నువ్వు కూడా అపార్థం చేసుకుంటున్నావా? అమ్మకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముందిరా? అన్నయ్య, అసలు ఏం జరిగింది అన్నయ్య? అరే, నేను కళ్ళ కళ్ళకి గంతలు కట్టుకోలేదురా. ఏ నాకు వద్దు, నీలాంటి కొడుకు నాకు వద్దు. నువ్వు నేను బతికుండగానే త తలకొరివి పెట్టేలా ఉన్నావు. మరి ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు. పెద్దాయన, నువ్వేంటి ఇక్కడ?
మీ నీ కోసం టాక్సీ స్టాండ్కి వెళ్ళాను బాబు. వాళ్ళే మీ ఇంటి అడ్రస్ చెప్పారు. ఎందుకు? మొదటి శుభలేఖ గుడిలో దేవుడికి ముందుగా పెట్టమన్నారు. అందుకే నీ దగ్గరికి తీసుకొచ్చాను బాబు. మా కుటుంబాన్ని నువ్వే దేవుడివి. ఇదంతా నీ కుటుంబమా? ఆహా, ఇలాంటి కొడుకును కన్నా ఎంత అదృష్టవంతులదో కదా. ఏమంటున్నారు మీరు? మీ అబ్బాయి ఏమీ చెప్పలేదా? ఆ రౌడీలను తరిమి కొట్టింది మీ దగ్గర డబ్బులు తీసుకోలేదా? కిరాయి రౌడీ కింద మీరు మాట్లాడలేదా? లేదమ్మా. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్. మీనాకి మంచి చూపించాడు. ఇప్పుడు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూద్దాం. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్.